ఆంధ్రప్రదేశ్ చరిత్రలో shatavahana పూర్వయుగంలో విదేశీ గ్రంథాల్లో ఆంధ్రుల గురించి ఏ విధంగా ప్రస్తావించబడిందో తెలుసుకుందాం. విదేశీ గ్రంథాల్లో ఆంధ్రుల ప్రస్తావనలు. మెగస్తనీస్ గ్రీకు భాషలో రాసినటువంటి ఇండికా గ్రంథంలో ఆంధ్రుల గురించి ప్రస్తావించబడింది. మెగస్తనీస్ ఈ ఇండికా గ్రంథాన్ని క్రీస్తు పూర్వం మూడు వందల కాలంలో రాశాడు. ఈ ఇండికా గ్రంథంలో ఆంధ్రుల గురించి ఏ విధంగా ప్రస్తావించబడింది అంటే, ఆంధ్రులకి కోటలు కలిగిన ముప్పై నగరాలున్నాయని మెగస్తనీస్ ఇండికా గ్రంథంలో చెప్పాడు. మెగస్తనీస్ ఈ ఇండికా గ్రంథంలోనే ఆంధ్రుల గురించి ఆంధ్రులకు లక్ష కాల్బలము, రెండు వేల అశ్విక బలము, వెయ్యి గజబలము ఉన్నట్లు ఈ ఇండికా గ్రంథంలో తెలిపాడు. నెక్స్ట్ విదేశీ చరిత్రకారుడు ప్లినీ. ప్లినీ రాసినటువంటి న్యాచురల్ హిస్టరీ గ్రంథంలో ఆంధ్రుల గురించి ప్రస్తావించబడింది. ఈ గ్రంథాన్ని లాటిన్ భాషలో క్రీస్తు శకం ఒకటవ శతాబ్దంలో రాయడం జరిగింది. ఈ ప్లినీ తను రాసినటువంటి న్యాచురల్ హిస్టరీ గ్రంథంలో ఆంధ్రుల గురించి ఏ విధంగా ప్రస్తావించబడింది అంటే, మెగస్తనీస్ రాసినటువంటి సేమ్ అవే పాయింట్స్ని ఈ ప్లినీ న్యాచురల్ హిస్టరీ గ్రంథంలో రిపీట్ చేశాడు, అంతే. వేరే కొత్త పాయింట్స్ ఏమీ ఇందులో చర్చించలేదు. కేవలం మెగస్తనీస్ రాసినటువంటి ఆ పాయింట్స్ని చర్చించాడు. అవేంటి అంటే, ఆంధ్రులకి కోటలు కలిగిన ముప్పై నగరాలున్నాయని, వారి యొక్క సైనిక బలాన్ని మెగస్తనీస్ ఏ విధంగా చెప్పాడో ప్లినీ కూడా తన న్యాచురల్ హిస్టరీ గ్రంథంలో అవే పాయింట్స్ చెప్పాడు. నెక్స్ట్ విదేశీ చరిత్రకారుడు అరియన్. అరియన్ కూడా తను రాసినటువంటి ఇండికా గ్రంథంలో ఆంధ్రుల గురించి ప్రస్తావించబడింది. ఈ గ్రంథాన్ని గ్రీకు భాషలో క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో రాయడం జరిగింది. ఈ గ్రంథంలో ఏ విధంగా ప్రస్తావించబడింది అంటే, ఆంధ్రుల్లో నూట పద్దెనిమిది తెగలున్నాయని, వారికి ముప్పై రాజ్యాలున్నాయని ఈ గ్రంథంలో అరియన్ చెప్పడం జరిగింది. ఇక్కడ మెగస్తనీస్ కూడా ఇండికా గ్రంథాన్ని గ్రీకు భాషలో రాశాడు. అరియన్ కూడా ఇండికా గ్రంథాన్ని గ్రీకు భాషలో రాశాడు. ఈ యొక్క పాయింట్ని బాగా గుర్తుంచుకోవాలి. ఇవండి ఆంధ్రుల గురించి విదేశీ గ్రంథాల్లో ఉన్నటువంటి ప్రస్తావనలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన channel Sri Babu study point ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.